భగవంతునితో మౌన సంభాషణ మొదలుపెడదాం. ఆలోచనలే ఆరాధన, మనసు ఏకాగ్రతే ముక్తికి మార్గం. ఓం శ్రీ సాయినాథాయ నమః. స్వాగతం ఈరోజు బుధబోధ కార్యక్రమానికి. ప్రతి బుధవారం మన ఆలోచనలకు ఆధ్యాత్మిక దారితీసే బోధనను సాయిబాబా జీవితం నుంచి మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం చర్చించబోయే జీవనబోధ ఆలోచనలే ఆరాధన, మనసు ఏకాగ్రతే ముక్తికి మార్గం. భగవంతుణ్ణి చేరడానికి మనం ఎంత దూరం ప్రయాణించినా మనసు ఏకాగ్రత లేకపోతే ఆ ప్రయాణం నిష్ఫలమవుతుంది. సాయిబాబా తన జీవితం ద్వారా మనకు ఏమి చూపించారంటే, బయటి ఆచారాల కంటే లోపలి ఆలోచనలే ఆరాధనకు మూలం. మన ఆలోచనలు, మన ఏకాగ్రత, మన మనసు శుద్ధత, వీటిలోనే భగవంతుని పూజ నిజంగా ఉత్కృష్టంగా ఉంటుంది. సాయి సచ్చరిత్ర. ఒకసారి భక్తులు బాబాను గురువుల గురువు, సద్గురు, బ్రహ్మజ్ఞాని అనే బిరుదులతో ప్రశంసించడం మొదలుపెట్టారు. బాబా శాంతంగా చూసి ఇలా అన్నాడు: నాకు బిరుదులు అవసరం లేదు. నాకు కావలసింది నీలో ఏకాగ్రతతో ఉన్న భక్తి. అనంతరం బాబా కొంతమందిని దూరంగా ఉంచాడు. ఆ నిరీక్షణలో వారు మాటలతో మాట్లాడలేదు, ఆలోచనలతోనే ఆరాధన చేశారు. తత్వార్థం. బాబా ఏం చెప్తున్నారు? ఆరాధన అంటే శబ్దం కాదు, శ్రద్ధతో కూడిన ఆత్మ సంభాషణ. మనం భగవంతునితో ఎలా మాట్లాడుతున్నామో కంటే మన మనసు ఎలా శుద్ధంగా ఉందో అన్నదే ముఖ్యమైనది. శబ్దాన్ని మించి స్థాయికి వెళ్లే పూజ, అదే నిజమైన ధ్యానం. మనం తెలుసుకోవాల్సినది మౌనం మునిగే జ్ఞానం. ఏకాగ్రత సాధించడమే నిజమైన ఉపాసన. బాబా మన ఆలోచనల స్వచ్ఛతను చూశాడు, మన మాటల మాధుర్యాన్ని కాదు. భగవంతుని దర్శనం మన హృదయంలోనే మొదలవుతుంది. ఔట్రో, ఫైనల్ మెసేజ్. ఈ బుధబోధ మనకు చెప్తోంది, ఆలోచనలే ఆరాధన, మనసు ఏకాగ్రతే ముక్తికి మార్గం. ఈ రోజు నుంచి మన ప్రార్థనలను శబ్దంగా కాకుండా శుద్ధమైన ఆలోచనలుగా మార్చుకుందాం. ప్రతి ధ్యాన క్షణంలో, ప్రతి శ్వాసలో భగవంతునితో మౌన సంభాషణ మొదలుపెడదాం. మళ్లీ కలుద్దాం. నిశ్శబ్దంలో జ్ఞానం కోసం, మనసులో భక్తి కోసం.